ప్రభావతి విషయంలో రెండు ఊహించిన షాక్లు అయితే జరుగుతాయి. ఒకటి మనోజ్ విషయంలో, రెండోది మనోజ్కి జతగా రాబోతున్న రోహిణి విషయంలో. ఈ అమ్మాయి క్యారెక్టర్ ఎలాంటిదంటే పక్కన వాళ్ళ నెత్తి మీద చేయి పెట్టేసి తన పబ్బం గడిపేసుకోవాలి అన్నట్టు, ఒక రూపాయి మిగిలి చేసుకోవాలి అన్నట్టు అనుకునే క్యారెక్టరు. ఇక ప్రభావతి ఏమో పొగిడితే పడిపోతుంది. ఆంటీ మీరు ఎంత మంచివారు అది ఇది అని చెప్పని స్కూటీలో అయితే ఎక్కించుకొని పెట్రోల్ ఆమెతో కొట్టించేసుకోవాలని అయితే అనుకుంటూ ఉంటుంది. దారి మధ్యలో అయ్యో ఆంటీ పెట్రోల్ అయిపోయింది, ఎలాగోలా పెట్రోల్ షాప్ దగ్గరే ఆగిపోయింది, అయ్యో నా పర్సులో డబ్బులు కూడా లేనట్టున్నాయి అని నాటకాలు మొదలు పెడుతుంది. ఆంటీ మీరు ఏమనుకోకండి, ఒక వంద రూపాయలు ఉంటే ఇస్తారా, ఇప్పటి నుంచి మా ఇంటికి నెట్టుకొని పోవాలన్నా కూడా చాలా దూరం అయితే చెప్పడంతో ఇక ప ప్రభావతి అయితే తప్పేదేముంది ఇంకా అన్నట్టు వంద రూపాయలు అయితే ఇస్తుంది. ఆంటీ మీరు ఎంత మంచివారు అసలు, ముక్కు మొహం తెలియని నాకే మీరు వంద రూపాయలు ఇచ్చారు అని అయితే అంటూ ఉంటే, అంతేనమ్మా అందరూ అదే అంటుంటారు నన్ను, నువ్వు ఎంత మంచిదాని ప్రభావతి, నీ మంచితనమే అందరినీ నీ దగ్గరికి వచ్చేలా చేస్తుందని అయితే అంటూ ఉంటారు అని చెప్తూ ఉంటుంది. ఇక చక్కగా పెట్రోల్ అయితే కొట్టించుకొని వెళ్తూ ఉంటారు. మధ్యలో మనోజ్ ఫోన్ చేస్తాడు ప్రభావతికి. ఇక సరే అమ్మాయి నువ్వు వెళ్ళులే, నాకు కాస్త అర్జెంటు పని ఉంది అని అయితే చెప్పి ఇక మనోజ్ ఫోన్ అయితే లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. ఈ మనోజ్ ఏం చేస్తాడంటే, అమ్మా నాకు ఒక జాబ్ కన్ఫర్మ్ అయింది, ఇరవై వేలు కట్టాలంట అని చెప్తాడు. అదేంట్రా డబ్బులు వాళ్ళు కదా ఇస్తారు జాబ్లో జాయిన్ అయితే, నువ్వు కట్టడం ఏంటి అన్నట్టు అడుగుతుంది. ల్యాప్టాప్కి వాటికి సర్వీస్ ఛార్జెస్లు ఉంటాయమ్మా అందుకే కట్టాలి అన్నట్టు చెప్తాడు. అది కూడా రేపటిలోపే కట్టాలమ్మా, ఎలాగోలు చేసి నాకు అమౌంట్ ఇవ్వమ్మా ఇరవై వేలు, ఈ దరిద్రంలో ఉండలేకపోతున్నాను, జాబ్ చేసుకొని చక్కగా ఏదో ఒక దగ్గర ఉంటాను అని అయితే చెప్తూ ఉంటే, ఇరవై వేలు అంటే ఎంత కష్టం రా, మీ నాన్న ఎలా ఇస్తాడు నాకు, నలభై లక్షలు ఇప్పటికే తగలెట్టావు. ఏమనుకుంటాడంటే అమ్మని మోసం చేయడం నాకు వెన్నతో పెట్టిన విద్య, ఇలాగా ఈ మోసపోయినన్ని రోజులు నా పబ్బం అయితే గడిపేసుకోవచ్చు, చక్కగా ఇరవై వేలు తీసుకొని ఏ చెన్నైకో ఎక్కడికో వెళ్ళి లగ్జరీ హోటల్లో వారమంతా స్పెండ్ చేసేసి రావాలి, ఈ దరిద్రం నుంచి బయటపడాలని అయితే అనుకుంటూ గొప్పలు పోతూ ఉంటాడు. తల్లిదండ్రులు మోసం చేసిన దానికి దేవుడు అంత శిక్ష వేసినా మనోజ్కి అయితే ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు.